చేయాలి. లాక్ చేయండి. చక్కగా రైట్ సైడ్ చూడండి. లాక్ లాక్ బాగా ముందు తీసుకెళ్ళి రావాలి. రిలాక్స్. చూడండి, బాగా ఇలా ముందుకు వెళ్ళి లా వెనక్కి మరీ చేస్తున్నా అంటాము. చక్కగా లాక్ చేసి పట్టుకోండి. వెనక్కి చూడండి. One two three four five. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. రిలాక్స్. అదేవిధంగా లెగ్ తీసుకొచ్చి ఇటుపక్క పెట్టుకోండి. పాదానికి నీస్కి ఇటుపక్క పెట్టుకోండి. Very good. Left hand back side, right hand ఇప్పుడు పైకి తీసుకెళ్ళాలి. Very good. తీసుకెళ్ళి చక్కగా తిప్పండి బాగా. ఇలా పుష్ చేయాలి. పుష్ చేసి వెనక్కి చూడండి, బాగా వెనక్కి స్ట్రెచ్ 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 స్ట్రెచ్, బాగా స్ట్రెచ్ చేయాలి. Very good. ఇప్పుడు లాక్ చేసి పట్టుకోండి. లాక్ చేసి చూడాలి వెనక్కి. One two three four five. నిండు శ్వాస తీసుకొని తీసండి. శ్వాస తీసుకుంటూ సెంటర్. రిలాక్స్ రిలాక్స్. చక్కగా లెఫ్ట్ లెగ్ అయితే రైట్ లెగ్ చూడండి. రైట్ లెగ్ ఫోల్డ్ చేయండి. కన్ఫ్యూజ్ అవ్వద్దు. రైట్ లెగ్ నేను చెప్పినట్టుగా దగ్గరకంటే తీసుకోండి. రైట్ బాగా చంటి పిల్లల దగ్గర తీసుకున్నట్టుగా టైట్ చేయండి బాగా. Very good. Left hand back side, back పెట్టుకో. రైట్ హ్యాండ్ చక్కగా ముందు టోస్ని పట్టుకోండి. అలాగే ఉండండి. One two three four five. పూర్తిగా హ్యాండ్ వెనక నుంచి తీసుకురండి బాగా పూర్తిగా. చక్కగా లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకోండి. లాక్ చేసి వెనక్కి చూడండి. వీలైనంత వరకు ట్రై చేయండి. One two three four five. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. రిలాక్స్. చక్కగా వచ్చేసేయండి. ఇప్పుడు రైట్ లెగ్ని అవతల పక్క తీసుకెళ్ళండి. వక్రాసన వక్రాసన. లెఫ్ట్ హ్యాండ్ పైకి తీసుకెళ్ళండి. ఎల్బోతో చూడండి, నేను నీ దగ్గర అలా పుష్ చేయండి. పుష్ చేస్తే ట్విస్టింగ్ వస్తుంది బాగా వెనక్కి. Very good. ఇప్పుడు లాక్ చేసి పట్టుకోండి. లాక్ చేసి పట్టుకోండి. దగ్గరకంటే తీసుకోండి. One two three four five. నిండు శ్వాస తీసుకో తీసేయండి.
శ్వాస తీసుకుంటూ సెంటర్. రిలాక్స్. Very good. సెంటర్కి వచ్చేసాడు. మరీచాసన, వక్రాసన, ఈ రెండు కొద్దిగా లెఫ్ట్ సైడ్కి వెళ్ళి మళ్ళీ రైట్ సైడ్ తీసుకోవాలి. రెండు పక్కల కూడా ట్విస్టింగ్ జరుగుతుంది. Very good. అలాగే వచ్చేసండి. చక్కగా అమృతాసనంలో పడుకోండి. నిండు శ్వాస తీసుకొని వదిలేశాను, పూర్తిగా వదిలేశాను. నిండు శ్వాస తీసుకొని వదిలేశాను. Relax. Left leg and right leg. Pavan Muktasana, left leg and right leg. చక్కగా చూడండి. లెఫ్ట్ లెగ్ ఇన్హేల్, ఎక్సేల్. చక్కగా దగ్గర గంట తీసుకోవాలి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇలా పట్టు మీద ప్రెజర్ పడాలి. రిలీజ్. ఇన్హేల్, ఎక్సేల్. దగ్గర గంట తీసుకోండి. ఇన్హేల్, ఎక్సేల్. చక్కగా inhale, exhale. Left leg, right, left, right. చక్కగా ప్రెజర్ పడుతుంది, గమనించుకోండి. చక్కగా లెఫ్ట్, రైట్, లెఫ్ట్, రైట్. చక్కగా లెఫ్ట్ అందరూ చేయాలి. రైట్ దగ్గర కంటే లాక్కోండి. లెఫ్ట్, రైట్ చక్కగా తీసుకోవాలి. లెఫ్ట్, రైట్, లెఫ్ట్, రైట్. నెమ్మదిగా రిలాక్స్. ఒక రెండు మూడు నిమిషాలు, మూడు నుంచి ఐదు నిమిషాలు అలా చేసినా కూడా చాలా మంచి జరుగుతుంది. ఒక రెండు లెగ్స్ కలిపి చేద్దాం. ఇన్హేల్ అప్, చక్కగా లిఫ్ట్ చేయండి. ఎక్సేల్ ఫోల్డ్, దగ్గర ఫోల్డ్ చేయండి. లాక్ చేసుకోండి. దగ్గర కంటే లాక్ చేయండి. టైట్. వీలైనంత వరకు స్పాండిలైటిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చేయకండి. హెడ్ లిఫ్ట్ చేయొద్దు. One, two, three, four, five. శ్వాస తీసుకుంటూ రిలాక్స్. Very good. చక్కగా రిలాక్స్ అవ్వండి. చక్కగా రైట్ సైడ్ తిరగండి. నిండు శ్వాస తీసుకొని తీశాను. నిండు శ్వాస తీసుకొని తీశాను. రిలాక్స్. అలాగే లేచి కూర్చోండి. అలాగే వజ్రాసనానికి వచ్చేసాడు. చక్కగా వజ్రాసనం. అందరూ లేచి ఉంచుకోండి. వజ్రాసనంలోని రెండు లెగ్స్ మధ్యన ఫోర్ ఫింగర్స్ డిస్టెన్స్ పెంచుకోండి. అర్ధవృష్టాసన.
రెండు చేతులు ఇలా కిడ్నీ దగ్గర సపోర్ట్ తీసుకోండి, బ్యాక్ సైడ్ రెండు చేతులు ఇలా సపోర్ట్ తీసుకోవాలి కిడ్నీ దగ్గర. Very good. నిండు శ్వాస తీసుకోండి, శ్వాస వదిలేశారు. అప్పుడు శ్వాస తీసుకుంటూ చక్కగా స్ట్రెచ్ స్ట్రెచ్ స్ట్రెచ్, వీలైనంత వరకు బాగా స్ట్రెచ్ చేయండి వెనక్కి. అర్ధ వృష్టాసన అలాగే ఉండండి. One two three four five six seven eight nine ten. నిండు శ్వాస తీసుకోండి, శ్వాస వదిలేస్తూ రిలాక్స్. అలాగే వచ్చి కూర్చోండి. ఇప్పుడు రెండు చేతులు ఇలా ఆది ముద్ర పెట్టుకోండి, చక్కగా పెట్టుకోండి, పత్తి కడుపు దగ్గర పెట్టుకోవాలి. నిండు శ్వాస తీసుకోండి. ఇప్పుడు శ్వాస వదిలేస్తూ ఫార్వర్డ్ బెండింగ్, వీలైనంత వరకు స్ట్రెచ్ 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 స్ట్రెచ్, బాగా స్ట్రెచ్ చేయండి, బాగా ముందుకంట. One two three four five. Inhale up. ఈ గ్లూకోమా ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం చేయకండి, గ్లూకోమా ప్రాబ్లం ఉన్న వాళ్ళు చేయొద్దు. Very good. అదేవిధంగా సెకండ్ వేరియేషన్, రెండు చేతులు కూడా ఇలా పెట్టుకోండి, ఒకదాని ఒకటి. నిండు శ్వాస తీసుకోండి. ఆ పట్టు మీద ప్రెజర్ పడుతుంది, ప్యాంక్రియాస్ మీద చక్కలా పెట్టుకోండి. నిండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ పూర్తిగా stretch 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 stretch, బాగా స్ట్రెచ్ అవ్వాలి. ఎవరో పట్టుకు లాగుతున్నట్టుగా ముందుకి, బాగా ముందుకి, అలాగే ఉండండి. One two three four five. Inhale up, relax. Very good. చక్కగా రిలాక్స్. అలాగే ఉండండి వజ్రాసనంలో. చక్కగా లెఫ్ట్ సైడ్ ప్యాంక్రియాస్ ఇక్కడ ఉంటుంది. చక్కగా ఇక్కడ నుంచి ఇలా సెంటర్ పాయింట్, ఇక్కడ మీరు బాగా ఆకుప్రెజర్ చేయండి. ఈ ఈ లెగ్ అంతా ఆకుప్రెజర్ చేయండి, పైనుంచి కింద వరకు బాగా ఆకుప్రెజర్ చేయండి. Left side left side acupressure చేయాలి, బాగా చేయండి. బటన్ వేళ్ళతో అలాగే ప్రెస్ అండ్ రిలీజ్ చేసుకుంటూ రావాలి. సెంటర్ ఒక లైన్ గీసుకోండి, ఇలా ఇలా లైన్ గీసుకోవాలి ఈ పైనుంచి ఈ సెంటర్ అనమాట. ఈ లైన్ మీద ప్రెస్ చేసుకుంటూ రావాలి, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి. డయాబెటిక్ ఉందని ఏమి ఇబ్బంది పడక్కర్లేదు. రోజు సాధన చేయడం అన్నది చాలా అద్భుతంగా ఉంటుంది. నిత్య సాధనే శ్రీరామ రక్ష. ప్రతిరోజు సాధన చేసి మంచి ఆరోగ్యాన్ని పొందొచ్చు. మంచి ఆహారాన్ని కూడా తీసుకోవాలి, అది కూడా చెప్తాను. చక్కగా వచ్చి కూర్చోండి, అందరూ వచ్చి కూర్చోండి.
చక్కగా కూర్చోండి. ముద్ర ప్రాణాయామానికి వెళ్దాం. Very good. సమయం కూడా పరిగెడుతుంది. ఐదు నిమిషాలు లేట్ అయినా అన్నీ చేసేసుకో. Very good. వరకు ఆకుప్రెషర్ పాయింట్స్, నాడీ శుద్ధి, ఆసనాలు అన్నీ చూశారు కదా, అవన్నీ చక్కగా చేసుకోండి. ఇప్పుడు ముద్రా ప్రాణాయామం. ముద్ర వచ్చి అపాన ముద్ర పెట్టుకోండి. ఇలా అపాన ముద్ర మధ్య వేలు రెండు బొటన వేలు టిప్పుకు జాయిన్ అవ్వాలి. Very good. డయాబెటిక్కి సంబంధించిన ముద్ర ముద్ర పెట్టుకోండి. థైస్ మీద పెట్టుకో, అరిచేతులు ఆకాశం చూస్తున్నట్టుగా పెట్టుకోవాలి. ఈ ముద్ర అన్నది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ జస్ట్ జెంటిల్ ప్రెస్ మాత్రం చేయాలి. Well straight, ready start. శ్వాస పూర్తిగా వదిలేసేయాలి అన్నాడు. పొట్టభాగం లోపలికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు రెడీ స్టార్ట్. ఆజ్ఞాచక్రం వరకు అలా శ్వాసను తీసుకుంటున్నట్టుగా భావం చేయండి. శ్వాస వదిలేస్తూ పొట్టభాగం లోపలికి, శ్వాస తీసుకున్నప్పుడు పొట్టభాగం బయటికి రావాలి, శ్వాస వదిలేస్తున్నాడు లోపలికి. ఇది గమనిస్తున్నాండి. నాభి స్థానాన్ని గమనిస్తే మిగతా అన్ని ఆటోమేటిక్గా జరుగుతాయి. ఇది మెయిన్లీ ఇది ఇంపార్టెంట్. చక్కగా వదిలేసి స్టార్ట్ చేయండి. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా. ఓం ద్రాం దత్తాయ నమః, ఓం ద్రాం దత్తాయ నమః. ఈ మంత్రాన్ని మనం మనసులోని మంత్రాన్ని భావన చేస్తూ చేయాలి. పైకి ఎవరు అవనవసరం లేదు, ఆ మంత్రాన్ని మాత్రం మనసులోనే జపించాలి. చక్కగా ఐదు పర్యాలు కంప్లీట్ అయిన వాళ్ళు పూర్తిగా గమనానికి వచ్చేసారు. తరువాత ముద్ర సూర్యముద్ర. చూడండి, చిటిని ఉంగరపు వేలు క్లోజ్ చేయాలి, బటన్ వేలు అలా రింగ్ ఫింగర్ మీద అలా థంబ్ ఫింగర్తో అలా ప్రెస్ చేయాలి. ఇక్కడ ఆకుప్రెషర్ జరుగుతుంది అరిచేతిలో. ఇలా పెట్టుకోవాలి. డైజెస్టివ్ సిస్టమ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. మిగతా మూడు వేలు స్ట్రైట్, ఉంగరపు వేలు లోపల క్లోజ్, మిగతా మూడు వేలు స్ట్రైట్. ఐదు పర్యాలు చక్కగా చేయాలి. శ్వాస వదిలేసేయండి. నాభి దగ్గర శ్వాస తీసుకోండి.
పూర్తిగా వదిలేసేయండి. నిండు శ్వాస తీసుకోండి. పూర్తిగా వదిలేసేయండి. నిండు శ్వాస తీసుకోండి. పూర్తిగా వదిలేసేయండి. నిండు శ్వాస తీసుకోండి. పూర్తిగా వదిలేసేయండి. కంప్లీట్ అయిన వాళ్ళు రిలాక్స్. ఇంకొక ముద్ర మనం ముద్ర ప్రాణాయామంలో ముద్ర యాడ్ చేసుకోవచ్చు. Very good. ఇప్పుడు మనం చేయబోయే మూడు ప్రాణాయామాలు, ఒకటి సూర్యచంద్ర నాడీ భేదన, రెండోది కపాలభాతి, మూడోది భ్రామరి. భ్రామరి ప్రాణాయామంలో మనం శంఖ ముద్ర పెట్టి చేద్దాం. ఇప్పుడు సూర్యచంద్ర నాడీ భేదన ప్రాణాయామం అందరూ చేద్దాం. లెఫ్ట్ హ్యాండ్ ధ్యాన ముద్ర పెట్టుకోండి, రైట్ హ్యాండ్ నాసికాగ్ర ముద్ర. శ్వాస వదిలేసేయండి, పొట్ట భాగం లోపల తీసుకోండి. Very good. Left నుంచి తీసుకోవాలి శ్వాస, రైట్ నుంచి వదిలేసేయాలి. రైట్ నుంచి తీసుకోండి, లెఫ్ట్ నుంచి వదిలేసేయాలి. నియమాలు అనుసరిస్తూ చేయాలి. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా. అలా చేస్తూనే ఉండాలి. లెఫ్ట్ తీసుకుని రైట్ వదిలేసారు, రైట్ తీసుకుని లెఫ్ట్ వదిలేసారు, అలా చేస్తూనే ఉండండి. ఎవరికైతే బ్యాక్ పెయిన్ ఉందో వాళ్ళు అలా చేస్తూనే ఉండండి. కపాలభాతి బ్యాక్ పెయిన్ లేని వాళ్ళు కపాలభాతికి రండి. ఈ సూర్యచంద్ర నాడీ వేదన హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, బ్యాక్ పెయిన్ ఉన్నవాళ్ళు, హై బీపీ ఉన్నవాళ్ళు దీన్ని అలా ఇంకో టెన్ టైమ్స్ కంటిన్యూ చేయండి. Okay, back pain, high B P, heart problem లేని వాళ్ళు కపాలభాతికి వచ్చేసేయండి. ఆది ముద్ర పెట్టుకోండి. కపాలభాతి అనేది యాక్టివ్ ఎక్సలేషన్ ఉంటుంది. కపాలభాతి, కపాలము అంటే ఇది మన పుర్రె. భాతి అంటే పరిజ్ఞానం. సో మనం చేయవలసిన ఈ కపాలభాతి వల్ల ఏమవుతుందంటే బ్రెయిన్కి మళ్ళీ మంచి జరుగుతుంది, అలాగే నాభిస్థానానికి ఇక్కడ ఉన్నటువంటి ఆర్గాన్స్కి మంచి జరుగుతుంది. ఓకే, చాలా స్లోగా చేయండి, కంగారు ఏం లేదు. నిండు శ్వాస తీసుకోండి, సగ బాగా వదిలేసేయండి. అలా పట్టు మీద చేయి పెట్టుకుని బిగినర్స్ అందరూ కూడా అలా పుష్ చేయండి కొద్దిగా. ఓకే, కొత్త వాళ్ళు జస్ట్ అలా పుష్ చేస్తూ నోస్ట్రల్ ద్వారా శ్వాసను బయటకు వదిలేయాలి. అంటే లోపల ఉన్న కార్బన్ డైఆక్సైడ్ అంతా బయటకు వచ్చేస్తుంది. Ready, start. Twenty times అయిన తర్వాత శ్వాస తీసుకోండి. రెండు నోస్ట్రల్స్ ద్వారా శ్వాస తీసుకోవాలి. అంతర్ కుంభకం చేయండి. లోపల పట్ట భాగంలో అలా అట్టి పెట్టండి ఐదు నెంబర్ల వరకు. వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ వదిలేసండి. వదిలేస్తున్నప్పుడు పొట్ట భాగం అలా లోపలికి వెళ్ళిపోవాలి. Very good. రెండో పర్యాయం స్టార్ట్. రెండో సైకిల్ శ్వాస తీసుకోండి. సగ భాగం వదిలేసండి. మిగతా సగాన్ని అలా పట్టుకోండి, పట్టు మీద పెట్టుకోండి. మళ్ళీ ఇంకొకసారి శ్వాస నిండుగా తీసుకోండి. One two three four five వదిలేసండి. మళ్ళీ తీసుకోండి, పూర్తిగా వదిలేసాను. మూడో పర్యాయం నిండు శ్వాస తీసుకోండి. సగ భాగం వదిలేసాను. మిగతా సగం పట్టులో ఉన్నటువంటి శ్వాసని ఒక్కసారి అలా పుష్ చేస్తూ బయటకు వదిలేసాను. కంప్లీట్ అయిన వాళ్ళు నిండు శ్వాస తీసుకోండి పూర్తిగా. అలాగే ఉండండి. One two three four five.
అది రిలాక్స్. కంప్లీట్ అయిన వాళ్ళు చక్కగా ఒక్కసారి ఉడ్యాన బంధం చేద్దాం. శ్వాసను తీసుకుని వదిలేసి పొట్ట భాగాన లాగి కొంత సమయం పట్టుకోవాలి. నిండు శ్వాస తీసుకుని అలాగే పట్టుకోండి. లాగి అలా పట్టుకుని ఆ పొట్ట భాగాన్ని కొద్దిగా ఉండగలిగినంత సమయం ఉండాలి. ఉండలేకపోతే శ్వాస తీసుకో. రిలాక్స్. ఇది ఉడ్యాన బంధ అన్నప్పుడు అలా లాగి పెట్టి పట్టుకోవడమే ఉడ్యాన బంధ. అలాగే ఉండగలిగితే అలాగే ఉండండి. చేయగలిగిన వాళ్ళు ఆ ఉడ్యాన బంధంలో ఉన్నప్పుడు నాభిస్థానాన్ని అలా చేయాలి. దాన్ని నౌలి క్రియ అంటాం మనం. నౌలి కానీ అగ్నిసార ఏదైనా మనం ఇలా చేస్తుంటే ఆ ఏమవుతుందంటే ఆ పేగుల్లో ఉన్నటువంటి చిన్న ప్రేగుల్లో ఉన్నటువంటి మలం అంతా బయటకు వచ్చేస్తుంది. ఓకే, చిన్న ప్రేగులలో ఉన్నటువంటి మలాన్ని బాగా ఇలా చేయడం వల్ల బయటకు వస్తుంది. శ్వాస తీసుకోండి. ఇంకొకసారి వదిలేసేయండి. పొట్ట బాగా లోపల తీసుకోండి. చక్కగా ఈ ఏరియా అంతా ఆక్యుపై చేయండి. కొట్టండి. ఇక liver, kidney, sorry liver, pancreas చక్కగా కొట్టండి. ఇంకొకసారి శ్వాస తీసుకోండి. శ్వాస తీసేయండి. లోపల గంట వెళ్ళిపోతుంది. అలాగే ఉండగలిగిన సమయం ఉండండి. చేయగలిగిన వాళ్ళు ఇలాగానండి. పొట్ట భాగాన్ని ఇలా ఉడ్యాన బంధంలో అగ్నిసారం. ఉండలేకపోతే తీసుకోండి. రిలాక్స్. Very good. Complete అయిన వాళ్ళు ఒకసారి భ్రామరి ప్రాణాయామం చేసి ప్రార్థన చేసుకుందాం. భ్రామరి ప్రాణాయామం మనం శంఖముద్రలో చేద్దాం. చూడండి, లెఫ్ట్ హ్యాండ్ మీ వైపు తీసుకోండి. థంబ్ ఫింగర్ అరిచేతిలో పెట్టుకోండి. వేళ్ళని ఇలా పైన పెట్టుకుని మధ్య వేలు లెఫ్ట్ హ్యాండ్ తంబు రెండు టిప్ టచ్ అవ్వాలి. హృదయస్థానం దగ్గర పెట్టుకోండి. నిండు శ్వాస తీసుకోండి. పెదాలు కలిపి ఉంచండి. ఆ తొమ్మిది జంకారావాన్ని అలాగే హమ్మింగ్ చేస్తూ ఉండాలి. ఈ హమ్మింగ్ వల్ల ఏమవుతుందంటే నైట్రిక్ ఆక్సైడ్ బాగా ప్రొడ్యూస్ అవుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. రోజు సాధన చేస్తే ఇన్ఫెక్షన్ అంతా తగ్గుతుంది. ఈ శంఖముద్రలు ఎందుకు చేయాలంటే నాభి దగ్గర నుంచి మీ యొక్క విశుద్ధ చక్రం వరకు హార్ట్కి సంబంధించిన కానీ, నాభి సంబంధించిన డయాబెటిక్, డైజెస్టివ్ సిస్టమ్, అలాగే థైరాయిడ్ సమస్యలు కూడా తగ్గుతాయి. కింద నుంచి పై వరకు శ్వాస ఎలా తీసుకోవాలి అంటే పూర్తిగా మూలాధార నుంచి శ్వాస పై వరకు తీసుకున్న తర్వాత ఆజ్ఞాచక్రం దగ్గర వచ్చినట్టుగా భావం చేసి అప్పుడు పెదాలు కలిపి ఉంచి అని తొమ్మిది జంకరావాన్ని మన చిన్నప్పుడు బోర ఆట ఆడుకునేవాళ్ళు ఇలా పట్టు అని ఊదుతూ ఉంటారు. అలాగే అంటే ఆ ఆ మకారం ఎక్స్టెండ్ అవుతుంది అన్నమాట. సో అలా పట్టుకుని అలా ఎక్స్టెండ్ చేసుకుంటూ ఎక్స్టెండ్లో ఏమవుతుందంటే మనం జంకారావం అంటే ఆ మకారంలో జంకారావం అనమాట. ఆ జంకారావం చేస్తూ రావాలి. ఓకే, ముద్ర పెట్టుకోండి. ఒక మూడు పర్యాలు చేద్దాం. నిండు శ్వాస తీసుకో, పెదలు కలిపి శ్వాస బాగా నిండుగా తీసుకోండి. శ్వాస తీసుకుంటున్నప్పుడు నాభిస్థానం ఎక్స్పెండ్ అవ్వాలి, కాలర్ బోన్ దగ్గర వరకు ఎక్స్పెండ్ అవ్వాలి, లంగ్స్ కాలర్ బోన్ పూర్తిగా ఎక్స్పెండ్ అవ్వాలి. Ready, start. నిండు శ్వాస తీసుకోవాలి. నిండు శ్వాస తీసుకు వదిలేసాను, పూర్తిగా వదిలేసాను. రిలాక్స్. చక్కగా అందరూ కూడా నమస్కారం ముద్రలోకి వచ్చేసేయండి. నమస్కారం ముద్ర హృదయస్థానం దగ్గర పెట్టుకోవాలి. మీ ఇష్ట దైవాన్ని, గురు రూపాన్ని.